అందరికీ హాయ్. ఈరోజు పల్లీ లడ్డు చేసుకుందాం. ఇంట్లోనే సులువుగా ఈ లడ్డూను చేసుకోవచ్చు. కళాయి వేడైన తర్వాత ఒక గిన్నె పల్లీలు తీసుకొని చిన్న మంట మీద మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. పల్లీలు ఎంత మంచిగా వేగితే లడ్డు అంత కమ్మగా ఉంటుంది. ఇదంతా చిన్న మంట మీదనే వేయించుకోవాలి. ఈ విధంగా పల్లీలు వేగితే సరిపోతుంది. ఒకటి తీసుకొని వేగినాయో లేదో చూసుకుందాం. పొట్టు ఈ విధంగా వస్తే పల్లీలు మంచిగా వేగినట్టు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత పొట్టు తీసి చెరిగి ఒక గిన్నెలోకి తీసుకొని ఉంచుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో కొద్దిగా నూనె వేసి మొత్తం ప్లేట్కి నూనె మొత్తం పూసుకోవాలి. ఈ విధంగా పూసుకొని పక్కన ఉంచుకోవాలి. పల్లీలు తీసుకున్న గిన్నెతోనే బెల్లం తీసుకోవాలి. కొద్దిగా వెలుతుగా తీసుకుంటే కరెక్ట్గా బెల్లం సరిపోతుంది. ఇలా బెల్లాన్ని తురిమి వేసుకుంటే త్వరగా కరిగిపోతుంది. కొద్దిగా నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసిన తర్వాత కలుపుకోవాలి. ఇలా కలపడం వలన బెల్లం త్వరగా కరిగిపోతుంది. ఇలా కలుపుతూ ఉండాలి. ఇందులో బెల్లం కరిగిన తర్వాత ఇలాచి పొడి కూడా వేసుకోవాలి. వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉండడం వలన బెల్లం త్వరగా కరిగిపోతుంది. మధ్య మధ్యలో పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకుంటూ ఉండాలి. దీనికి గట్టి పాకం రావాలి. ఇంకా పాకం రాలేదు, ముద్ద పాకం వచ్చింది. ఇలా మధ్యలో మధ్యలో చూసుకుంటే మనకి పాకం వచ్చిందో లేదో తెలుస్తుంది. ఒక చెంచా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వలన అతుక్కోకుండా మంచిగా వస్తాయి చేసుకునేటప్పుడు లడ్డు. మరొకసారి చూసుకుందాం. ఒక ముద్ద పాకం వచ్చింది, ఇంకా పాకం రాలే. ఇప్పుడు దీన్ని మళ్ళీ తీసి ఆ పాకంలోనే వేసుకోవాలి. వేసి మళ్ళీ కలుపుకోవాలి. ఒక పాకం ఇలా గట్టిగా రావాలి, ఇంకా కొద్దిగా రావాలి. ఇలా కొడితే టక్ సౌండ్గా వస్తుంది. ఇప్పుడు ఇలా గట్టిగా లాగినప్పుడు పాకం వచ్చిందో లేదో తెలుస్తుంది. ఇలా గట్టిగా వచ్చింది, పాకం వచ్చినట్టు. ఇప్పుడు మంటను చిన్నగా పెట్టుకొని పల్లీలు పోసుకొని మొత్తం పాకం పల్లీలు కలిసేలాగా కలుపుకోవాలి. ఇదంతా త్వరగా చేసుకోవాలి, లేకపోతే గట్టి పడిపోతుంది. మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత స్టవ్ బంద్ చేసుకొని నూనె రాసి పెట్టుకున్న ప్లేట్లోకి ఇప్పుడు ఈ పల్లీ ముద్దను వేసుకోవాలి.
మొత్తం కలిసేలాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు వేడిగా ఉంది, చిన్నగా తీసి ఆ ప్లేట్లోకి వేసుకోవాలి. మొత్తం ప్లేట్లోకి వేసుకొని కాస్త చల్లారాలి. చల్లారడానికి కొద్దిగా దూరం దూరం ఇట్లా పెట్టుకుంటే మనం చేసుకునేటప్పుడు కొద్దిగా చల్లగా ఉంటుంది. మొత్తం వేడి మీదనే లడ్డూలు చేసుకోవాలి కాబట్టి ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకొని పక్కన ఉంచుకొని చేయికి నీళ్ళ తడి పెట్టుకొని లడ్డూలను వెంట వెంటనే చేసుకోవాలి. అన్నీ ఈ విధంగా చేసి పెట్టుకోవాలి. వేడి మీదనే చేయాలి. చల్లారితే లడ్డూలు చేయడానికి రాదు కాబట్టి చేయిని నీళ్ళల్లో పెట్టుకొని లడ్డూలు చేయాలి. ఈ బెల్లం పాకం చాలా వేడిగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా చేసుకోవాలి. అన్నీ ఈ విధంగా ఎన్నైనా చేసుకోవచ్చు. ఇట్లా నీళ్ళ తడి పెడితే లడ్డు ఖరాబ్ అవుతుందేమో అని అనుకుంటాం, కానీ ఏమీ ఖరాబ్ కాదు. అన్నీ ఈ విధంగా చేసుకోవాలి. కాలింది మళ్ళీ తడి పెట్టుకొని మళ్ళీ చేసి అక్కడ పెట్టుకొని మళ్ళీ చేయికి తడి పెట్టుకొని అన్ని లడ్డూలను ఈ విధంగానే చేసుకోవాలి చివరి వరకు. లాస్ట్కి వచ్చినాక చేయితో రాకపోతే చిన్న స్పూన్ పెట్టి ఇలా అనుకుంటే సరిపోతుంది. చేయితో అంటే రాదు, గట్టిగా అవుతుంది, చేయి కాలుతుంది కాబట్టి చిన్న స్పూన్ పెట్టి తీసి ఈ విధంగా లడ్డూలు చేసుకోవాలి. లాస్ట్ వరకు గట్టి పడిపోతుంది. అన్నీ ఈ విధంగా చేసి పెట్టుకోవాలి. చాలా కమ్మగా ఉంటాయి, ఒంటికి రక్తాన్ని ఇస్తుంది. ఇవి చల్లారిన తర్వాత డబ్బాలో వేసి పెట్టుకోవాలి. కనీసం ఒక రెండు గంటల సేపు ఆరనివ్వాలి. తర్వాత డబ్బాలో వేసుకోవాలి.